హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజైతే నా మనవరాలు 4th month complete చేసుకుని 5th మంత్లోకి ఎంటర్ అయిందండి. ఈ సందర్భంగా సెలబ్రేషన్ అయితే చేస్తున్నాము. మీరందరూ కూడా నా మనవరాల్ని, నా ఫ్యామిలీని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. 5th month enter అయిందండి. సో చాలా హ్యాపీగా ఉన్నాం మేము అందరం కూడా. నా మనవరాలు మీ బ్లెస్సింగ్స్ అందరూ ఇవ్వండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. నా మనవరాలకి మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా? Thanks for the watching friends. చూడండి వీడియో, చూడండి ఫుల్ వీడియో వదులుతాను. చూడండి చూడండి ఎలా తెచ్చిపోతుంది. ఎంత అల్లరి పిల్ల ఉంది పిల్ల. అదిగోండి చూసారా? ఇంకా ఫోన్ అన్నా ఆ టీవీ అన్నా ఇంకా అలాగా అట్రాక్ట్ అయిపోతుందండి ఈ వయసులో. దానికి అసలు దానికి ఏం తెలుస్తుంది చెప్పండి. అదిగో చూడండి, అదిగోండి. అమ్మ హాయ్ చెప్పమ్మ అందరికీ. Hi hi friends. 5th month enter అయింది ఫ్రెండ్స్. నిన్న కాక మనం పుట్టినట్టుంది. ఫస్ట్ నుంచి వీడియో చూస్తే మనం మొత్తం మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫస్ట్ నుంచి వీడియోస్ అన్నీ వస్తాయి చూడండి. ఇది 5th month friends. ఈరోజే ఎంటర్ అయింది అమ్మగారు. మా యువరాణి గారు ఈరోజే వచ్చారు 5th మంత్లోకి. చూడండి అన్నీ ఎలా పీకేసుకుంటుందో. ఉండమ్మా, ఉండు తల్లి బాబు, నన్నా నన్నా. ఓకేనా? ఊట ఇది కూడా ఊయే. దా. అయ్యా అయ్యా. బంగారు తల్లి,
పుట్టబొమ్మ,
బంగారు తల్లి,
పుట్టబొమ్మ.
ఉండమ్మా, ఉండు బాబుయ్య, ఉండమ్మా. అది లేదు లేదు లేదు, ఉండమ్మా, ఉండు, చేతులు పని గొలుసులు.
ఓ
ఓకే, పోలే పోలే, తీసేద్దాం తీసేద్దాం.
ఓ అయిపోయింది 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 అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది అయిపోయిందన్నా. లేదు.
ఓ ఓ ఓని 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 తల్లిగా. ఓమా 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 ఓ నీకు.
నవ్వాలమ్మా చింతల్లి అని చెప్పి. Happy
Happy birthday to you Annapurna.
happy birthday to you Anu తల్లి. Happy birthday to you, happy birthday to you మా బంగారు తల్లి. ఎలా చూస్తుందో చూడదు లైటింగ్ అంక.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఫ్లవర్స్ వేద్దామా? ఓకే.
అది ముట్టుకుంది తీసి.
ఓకే, చాలే.
ఏ?